శ్రీ సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఇక్కడ స్వామిని హెంజేరప్ప అని కూడా అంటారు. ఈ ఆలయం హేమావతి అనే గ్రామంలో ఉంది. అమరాపురం మండలం, సత్యసాయి జిల్లాలో ఉంది. అమరాపురం నుండి 10 కిలోమీటర్ల దూరంలోను, హిందూపురం నుంచి 60 కిలోమీటర్ల దూరంలోనూ ఉంది. మిగతా శైవ క్షేత్రాలకు బదులు ఇక్కడ శివుడు మానవ రూపంలో దర్శనమిస్తాడు. ఒక చేతిలో త్రిశూలం, మరొక చేతిలో ఢమరుకం, ఇంకో చేతిలో అభయముద్ర కలిగి కపాలధారి అయి పానవట్టంపై కూర్చున్న సిద్ధేశ్వర స్వామిని చూడవచ్చు. ఇక్కడ శివుడు ఆసీన స్థితిలో కూర్చొని ఉండే దేవాలయం అన్నమాట. భారతదేశంలోనే ఇది ఒక్కటే అంటారు. స్వామి వారు జీవకళ మహాదేవుడు అద్భుతంగా మనకు దర్శనమిస్తారు. ఈ ఆలయం యొక్క శిల్పకళ చాలా విశిష్టమైనదిగా ఉంటుంది. 7వ శతాబ్దంలో అప్పటి కాలంలో ఈ ప్రాంతాన్ని పరిపాలించిన రాజులు చిత్రశేఖర మరియు సోమశేఖర అనే రాజులు ఈ ఆలయాన్ని నిర్మించారు. చారిత్రక ఆధారాలను బట్టి మనకు తెలుస్తుంది. ఇక్కడ స్వామివారిని మనము కూర్చొని చూడవచ్చు. స్వామివారు అయితే చాలా బాగుంటుంది. చూడండి ఎంత మహా అద్భుతంగా ఉందో ఆలయం. స్వామివారు ఆలయం అయితే గర్భగుడి మూడు హాళ్ళలో ఉంటుంది. స్వామి అయితే లోపల మూడో హాల్లో ఉంటారు. శ్రీ హెంజేరు సిద్ధేశ్వర స్వామి ఆలయం. ఇక్కడైతే శ్రీ చేళ్ళ భైరవేశ్వర స్వామి ఆలయం బయట స్వామి గుడి పక్కన. ఇంకా ఇదంతా చూడండి కట్టడాలు, చాలా పురాతనమైన కట్టడాలు.